గౌరవ అజ్ఞానం అనే తిమిలాన్ని పారద్రోలుతూ జ్ఞాన జ్యోతులు ప్రకాశింపజే
పులకితయామిని పుల్ల కుసుమిత ద్రుమదళ శోభిని సుహారాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం. కూర్చుందాం.
అభినందనలు.
ఎన్నిలహలో ఎన్ని ఎల్లో కాముని ఎన్ని ఎల్లో, ఎన్నిలహలో ఎన్ని ఎల్లో కాముని ఎన్ని ఎల్లో, హొయిలహలో హొయిలలో మొదలెన్నో రుచులోయమ్మా, హొయిలహలో హొయిలలో మొదలెన్నో రుచులోయమ్మా.
మనందరికీ తెలుసు. ఆగస్ట్ 15 వస్తే చాలు మనందరూ కూడా మూవెన్నెల జెండా మొత్తం ప్రైవేట్ ప్రభుత్వ కార్యక్రమ ఆఫీసులలో ప్రదర్శించడం, మనందరూ పాల్గొనడం మనందరికీ అనుభవమే. ఒకసారి 1947 ముందు మనం చూసినట్లయితే ఈ దేశానికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు వ్యాపారానికి వచ్చారు. వాళ్ళు దాదాపు 200 సంవత్సరాలు వ్యాపారానికి వచ్చి మనలో ఉండే అనైక్యతను వాడుకుని వాళ్ళే పాలకులై మనం ఎంత హింసించారో మనందరూ తెలుసు. వాళ్ళని భారతదేశం నుంచి తరిమి కొట్టడానికి లక్షలాది మంది ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న విషయం మీ అందరికీ గుర్తే ఉండి ఉంటుంది. అందులో ప్రధానంగా చాలామంది ఉన్నారు.
మరి ఇంతమందిని ఏకం చేయడానికి మన తెలుగువాడైనటువంటి తెనాలి, విజయవాడ దగ్గర ఉన్నటువంటి తెనాలి చెందినటువంటి పింగళి వెంకయ్య గారు మువ్వన్నెల జెండా రూపకల్పన చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు అంతర్జాతీయంగా కానీ దేశీయంగా కానీ మనం చూసినట్లయితే ప్రజాప్రతినిధులు పెద్దవాళ్ళు అందరూ కూర్చునేటప్పుడు వాళ్ళ వెనుక జెండాలు ఉంటాయి. అంటే ఆ దేశానికి చిహ్నంగా మనమందరూ చూస్తాం. రాజకీయ పార్టీలు కూడా అన్ని కూడా జెండాలు రూపొందిస్తాయి. అంటే ఆ జెండా రూపంలో మనందరికీ మన ఐక్యత అనేది తెలుస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. మరి అలాంటి మువ్వన్నెల జెండాను కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రతి ఇంట, ప్రతి వార్డు, అదేవిధంగా ప్రతి వాడ వాడన మువ్వన్నెల జెండా ఎగురవేయాలనే ఉద్దేశంతో హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని రూపొందించిన విషయం గుర్తు చేస్తుంది.
చేతుల మీదుగా అవార్డు ప్రదానోత్సవం జరుగుతుంది. అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను. జిల్లా కలెక్టర్ గారికి, వేదికను అలంకరించిన జిల్లా అధికారులకు, ఇక్కడ ఇచ్చేసిన జిల్లా అధికారులు మరియు మండల అధికారులు, లైన్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ నమస్కారం. భారత ప్రభుత్వం యాస్పిరేషన్ చిప్పగిరి, గోలగొండ 3 మండలాల్ని సెలెక్ట్ చేశారు. అయితే
మన నేషనల్ ఫ్లాగ్ అందరికీ, నేషనల్ ఫ్లాగ్ అందరికీ ఐడియా ఉంది కదమ్మా? ఐడియా లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సో కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను ఇప్పుడు నేషనల్ ఫ్లాగ్ గురించి మీకు అందరికీ. సో జెండాలో ఎన్ని కలర్స్ ఉంటాయి మనకి? ఎన్ని ఉంటాయమ్మా? మూడో నాలుగా? 3 బ్యాండ్స్ అంటే ఒకటి. ఫస్ట్ కలర్ ఏంటి? సాఫ్రాన్. సాఫ్రాన్ మీనింగ్ ఏంటి? సాఫ్రాన్ మీనింగ్ ఏంటమ్మా? త్యాగానికి, ధైర్యానికి ప్రతీకగా ఆ కలర్ చూజ్ చేసుకున్నారు. నెక్స్ట్ కలర్ ఏంటి? వైట్. వైట్ దేనికి ప్రతీక? శాంతి, పీస్, హానెస్టీ. Then third ఏంటి? గ్రీన్. గ్రీన్ దేనికి? ప్రాస్పారిటీ, అంటే అందరూ సుఖ సౌఖ్యాలతో హ్యాపీగా ఉండాలని చెప్పేసి థర్డ్ కలర్ కదా. ఇది కాకుండా ఇంకేముంటుంది జెండా పైన? ఏముంటుందండి? అశోక చక్రం ఉంటుంది. అశోక చక్రంలో ఎన్ని గీతలు ఉంటాయమ్మా? స్పోక్స్ అంట ఎన్ని ఉంటాయి? తెలిసిన వాళ్ళు చేయొద్దండి.
చెప్పండి ఒకసారి. 24. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి జెండా అంతా మన మైండ్లో రావాలని చెప్పేసి అడుగుతున్నా, అందరికీ తెలిసిందే. సో అశోక ధర్మచక్రం అంటాం. సో ఇవన్నీ కూడా మనకి నేషనల్ ఫ్లాగ్లో పార్ట్. ఈ నేషనల్ ఫ్లాగ్ని రూపొందించిన వ్యక్తి ఎవరు? పింగళి. ఎక్కడైనా ఏ రాష్ట్రం వారు? ఏ రాష్ట్రం వారమ్మా? ఆంధ్ర అనే వాళ్ళు చేతులెత్తండి. ఉన్నటువంటి భట్ల పెనుమర్రు గ్రామంలో అక్కడ ఆయన పుట్టడం జరిగింది. ఆయన గాంధీ గారి ఆశయాలకి ఆకర్షితుడై ఆ తర్వాత ఆయనతో పాటు పయనించి ఒక విధంగా ఉండింది. ఆ తర్వాత 1947 జూలై 22 మనం ఆ జెండాని ఆమోదించుకునే టైం వరకు ఫైనల్గా జెండాని రూపొందించిన వ్యక్తి ఎవరు? పింగళి వెంకయ్య. నేను గొప్పగా ఫీల్ అవుతాను, గర్వంగా ఫీల్ అవుతుంది ఏంటంటే, కృష్ణా జిల్లా కలెక్టర్గా నేను చేసినప్పుడు అక్కడ భట్లపెనుమర్రు గ్రామానికి ఫస్ట్ టైం ఈ ప్రోగ్రామ్ అక్కడ స్టార్ట్ అయినప్పుడు, ఇది ఆజాద్ కాంతి మహోత్సవంలో భాగంగా హర్ ఘర్ తిరంగా ఫస్ట్ ఇయర్ అప్పుడు, సో నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఆ భట్లపెనుమర్రు గ్రామంలో అందరినీ కలవడం జరిగింది. అక్కడ ఒక ఆయనకు సంబంధించి ఒక మెమోరియల్ హౌస్ ఒకటి పెద్ద కట్టారు. అంటే ఆయన స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న ప్రతి సన్నివేశాన్ని ఒక పెద్ద మెమోరియల్ హాల్లో పెట్టారు. కానీ అక్కడ జెండా చూస్తే చాలా చిన్నగా ఉంది, విగ్రహం చాలా చిన్నగా ఉంది. సో అక్కడ వెళ్ళగానే విలేజెస్ అందరూ నా దగ్గర రావడం, సో అలాగే ఆ ఆనరబుల్ సెంట్రల్ మినిస్టర్ గారు కిషన్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. సో ప్రజలందరూ విజ్ఞప్తి చేసింది.
శ్రీ కరీముల్లా గారు వారి టీం రావాలి. అమ్మాయిలు కేదారి వీరు రావాలి. అభినందనలు మాస్టర్ గారు నాగశేఖర్ గారు.